Hello friends, intinti Ramayanam serial June ముప్పయో తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చెప్తామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజేశ్వరి గారు అంటే రాజేంద్ర ప్రసాద్ చెల్లెలు గారు వస్తారు కదా, ఆవిడ్ని వాళ్ళ వదిన అవమానంగా మాట్లాడుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే శ్రీకర్ వాళ్ళ అన్నయ్య సంతకాలు పెట్టిన ఫైల్ కోసం పల్లవి వాళ్ళ నాన్నగారి ఇంట్లో వెతుకుతాడనమాట. అంటే అలాగే పల్లవి శ్రేయలు ఇద్దరు కలిసి వాళ్ళ అత్తయ్య గారు బంగారు నగలు కరిగించుకొని వాళ్ళు కొత్త డిజైన్లు వేసుకుంటే అవన్నీ కమల్ కొట్టేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. తన అన్నయ్య ఫ్యామిలీ మొత్తాన్ని మళ్ళీ కలపడానికి రాజేశ్వరి గారు విశ్వ ప్రయత్నాలు చేస్తారనమాట. అన్న రాజేంద్ర ప్రసాద్ అవనీలు తీసుకుని ఎదురింటికి వెళ్తుంది రాజేశ్వరి. ఏంటో నా అన్నీ తెలుసు, నువ్వు ఇలా కూడా ఇలా అబద్ధం చేసుకుంటే ఎలా, మీ కుటుంబం అంతా ఎంత సంతోషంగా ఉండేది, మళ్ళీ మీరంతా కలవాల్సిందంటూ రాజేశ్వరి పట్టుబడుతుంది అనమాట. అయితే దీనికి పార్వతి కుదరదు అంటుందన్నమాట. ఏంటమ్మా అవని, అసలు మీ మొగుడు పెళ్ళలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు, చిలక గోరింకలాగానే మీరే గుర్తొచ్చేవారు, అలాంటిది మీ ఇద్దరి మధ్య ఇంత దూరం ఏంటమ్మా అని రాజేశ్వరి అడుగుతుంది. ఇంత సముద్రాన్ని ఈదగలం కానీ పిన్నిగారు సంసారాన్ని ఈదలేమంటుంది. ఆ సంగతి నాకు తెలియదు కానీ మా మధ్య దూరం తగ్గాలని, మళ్ళీ మేమంతా కలిసి ఉండాలని ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నాను అంటుంది అవని. నువ్వు జీవితాంతం ఎదురు చూసినా జరగదు అంటే పార్వతి కరాఖండిగా మొహం మీద చెప్పేస్తాను అనమాట. ఈ మాటకు రాజేశ్వరికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంకా తర్వాత ఏంటి వదిన అలా మాట్లాడుతున్నావు, అవని ఇలాంటి కోడలు ఎక్కడ దొరుకుతుంది, ఇరవై ఐదేళ్లుగా విడిపోయిన మన కుటుంబాలను కలిపింది అవనియే కదా, అలాంటి అవని మీ కుటుంబాన్ని విడదీస్తుందని నువ్వెందుకు అనుకుంటున్నావు వదిన అని రాజేశ్వరి అడుగుతుంది అనమాట. నాకు తెలుసు రాజేశ్వరి, నువ్వు వాళ్ళని వెంట పెట్టుకుని వచ్చినప్పుడే నువ్వు అవనికి సపోర్ట్ చేస్తావని అనుకున్నాను. నాకు ఎలా చెప్పాలో నీకు అర్థం కావట్లేదు అన్నా కూడా నీకు కూడా ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వు నా మాతో మాట్లాడను అనుకుంటే ఈ ఇంటికి రా, లేదంటే మీ అన్నయ్య వాళ్ళతో మాట్లాడాలనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళు, కానీ మమ్మల్ని కలిపే ప్రయత్నం మాత్రం ఇంకా చేయకు అని చెప్తుంది అనమాట పార్వతి. ఇంకా అలా అనేసరికి పార్వతికి ఎంత చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేదని రాజేశ్వరికి అర్థమవుతుంది అనమాట. నిజంగా అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. అన్నయ్య నువ్వు చెప్పిందే నిజమైంది, ఎవరు చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో వాళ్ళు లేరు. అక్షయ్ కూడా అత్తయ్య నువ్వు ఇలాంటి మధ్యలో జోక్యం చేసుకోకని చెప్పి వెళ్ళిపోతాడు. మా కుటుంబాలను కలిపినట్లుగా నీ కుటుంబాన్ని మళ్ళీ కలిపే శక్తి నీకే ఉందావని అని రాజేశ్వరి చెప్తున్నారు. తప్పకుండా పిన్ని గారు, నేను అదే పనిలో ఉన్నాను, అంత చిక్కని సమస్యలతో సతమతమవుతున్న నా కుటుంబాన్ని మళ్ళీ ఆనంద నిలయంగా నేను మారుస్తాను, నాకు నన్ను ఎంత అసహించుకున్నా పర్వాలేదు అంటూ అవని అంటుందన్నమాట. ఓర్పు సహనం ఆశయానికి రూపం అంటే అది నువ్వేనమ్మా అవని అంటూ రాజేశ్వరి దేవి తెగ పొగుడుతుందనమాట అవనిని. ఇటుపక్క ఒంటి నిండా నగలు దిగేసుకొని మురిసిపోతూ ఉంటారు పల్లవి శ్రేయ. ఆహా, అత్తయ్య ఇచ్చిన బంగారాన్ని కరిగించేసి మనకు నచ్చిన డిజైన్లు చేయించుకున్నాం, ఎంత బాగున్నాయో అంటుంది పల్లవి. అవును, ఎన్ని కార్లున్నా ఎన్ని బంగ్లాలున్నా బంగారం లేకపోతే వేస్ట్, ఎంత బాగున్నాయో అంటూ శ్రేయ అంటుందన్నమాట. ఇద్దరు ఎదురుపడి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారనమాట. కమల్ శ్రీకర్లు తెలియకుండా అవని బంగారం కూడా కొట్టేసి నగలు చేయించుకుందామని పల్లవి అంటుంది. మరి ఆ విషయం తెలిస్తే వాళ్ళు ఊరుకుంటారా అని శ్రేయ అడుగుతుంది. ఏముంది, ఎవరో దొంగ వెధవ వచ్చి మనల్ని బెదిరించి నగలు కొట్టేశాడని బిల్డప్ ఇద్దాం, సో సరిపోతుంది కదా అని అంటుంది పల్లవి.
అదంతా కమల్ వింటాడనమాట. అబ్బో బాగానే ప్లాన్ చేశారు కదా, మీకు ఇస్తానుగా వెయిట్ ఉండండి అంటూ మక్కీ క్యాప్ వేసుకో మక్కీ క్యాప్ వేసుకొని గళ్ళలుంగి ఒకటి కట్టుకొని దొంగలాగా ఇంట్లోకి వస్తాడనమాట కమల్. ఏ అక్కడే ఉండండి, కదిలారంటే ఏం చేస్తారో నాకే తెలియదు అంటూ కమల్ బెదిరిస్తాడు. ఏ ఎవరు నువ్వు డైరెక్ట్గా లోపలికి వచ్చేసావు అని పల్లవి శ్రేయ అడుగుతారు. నా పేరు గంగులు, ఇంటి పేరు గుబులు, నేనంటే అందరికీ హడలు. ఇప్పుడే తిహార్ జైలు నుంచి రిలీజ్ అయ్యే మర్యాదగా మీ ఒంటి మీద ఉన్న నగలు తీసి ఇచ్చేయండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదని కమల్ బెదిరిస్తాడు. వాళ్ళందరూ నవ్వుతారనమాట. ఓ అమ్మో ఇదేంటి నగలు ఇలా వేసుకున్నామో లేదో ఇలా దొంగ వచ్చేసాడని పల్లవి శ్రేయ భయపడతారు. కానీ పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్లు నటిస్తారు. నేను ఎవరో తెలుసా, నాకు కరాటే వచ్చు అంటే పల్లవి బిల్డప్ ఇస్తుంది, నాకు బాక్సింగ్ వచ్చు, శ్రేయ నాటకాలు ఆడుతుంది అనమాట. అవునా సరే అయితే మీరిద్దరు కరాటే బాక్సింగ్ చేసుకోండి, నేను ఈ కత్తితో మీ ఇద్దరిని పొడి చేసి పారిపోతా అంటూ కత్తి తీపిస్తాడనమాట కమల్. కత్తి చూడగానే వామ్మో నగలు పోతే పోయాయి, ప్రాణాలు పోకూడదని చెప్పి కొంతసేపు ఆర్గ్యూ చేసిన తర్వాత ఒంటి మీద నగలన్నీ తీసి ఇచ్చేస్తారనమాట పల్లవి శ్రేయ. దీంతో ఆ నగలన్నీ మూట కట్టుకొని కమల్ పారిపోతాడు. ఇంకేముంది, ఉన్నది కాస్త పోయింది, సర్వమంగళం పాడింది అంటూ పల్లవి శ్రేయ ఇంట్లో ఒక చోట కోల్బడిపోయి ఉంటారనమాట. ఏడుస్తూ ఉంటారు. ఇంతలో శ్రీకర్ వస్తారు. ఏంటి ఇలా అయిపోయారు ఇద్దరు, వాడిపోయిన పూలు అలా కూర్చున్నారు, మెడలు కూడా బోసిగా ఉన్నాయి, ఏమైందని అడుగుతాడు అనమాట. ఏంటో ఏమండి మా ఇంట్లో మేము నగలేసుకున్నాము, ఆ దొంగ వచ్చి కొట్టేశాడని చెప్తారనమాట. అవునా ఏడి ఎక్కడ అని శ్రీకర్ కంగారు పడతాడనమాట. ఇదిగో ఇప్పుడే పారిపోయాడని చెప్పగానే వాడిని పట్టుకోవడానికి శ్రీకర్ పరిగెడతాడు. ఇంటి బయట ఇంటి బయటకు రాగానే అక్కడే కూర్చొని కమల్ నగలన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఏ ఎవడ్రా నువ్వు మా నగలే కొట్టేస్తావని కమల్ని కొట్టబోతాడు శ్రీకర్. అన్నయ్య నేనే అంటూ మాకు ఈ క్యాప్ తీసి ఫేస్ చూపిస్తాడు కమల్. ఏంట్రా ఇది అంతా అని అడిగితే అమ్మ నగలన్నీ కరిగించేసి వీళ్ళు కొత్త నగలు చేయించుకున్నారు అన్నయ్య, అవని వదిన నగలు కూడా కొట్టేసి ఇలా చేద్దాం అనుకున్నారు, అందుకే అమ్మకి ఇచ్చేద్దాం అని కొట్టేసి అన్నయ్య అంటాడు అనమాట కమల్. అవునా మంచి పని చేసావురా అని శ్రీకర్ మెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఏం తెలి నువ్వు లోప నేను లోపలికి వెళ్తాను, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చే అని చెప్పి కమల్ చెప్పి శ్రీకర్ లోపలికి వెళ్తాడు అనమాట. ఆ తర్వాత ఏమీ తెలియనట్లు కమల్ వచ్చి ఏంటి ఏమైంది అని అడుగుతాడు అనమాట. ఎందుకు ఇలా ఉన్నారంటే దొంగతనం గురించి చెప్తారు పల్లవి. సరే రండి మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, అప్పుడు మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తారు, అసలు ఈ నగలు ఎక్కడివి, ఎప్పుడు కొన్నారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అన్నీ అడుగుతారు అంటాడు కమల్. వామ్మో ఇప్పుడు ఈ నగలు మావి కావు, వాళ్ళ అమ్మో అని తెలిస్తే వీడు చంపేస్తాడు అని మనసులో అనుకుని వద్దులే బావా ఆ గిల్ట్ నగలే అని కవర్ చేస్తాడు అనమాట. కవర్ చేస్తుంది పల్లవి. ఇక శ్రీకర్ అన్నయ్య ఆ గిల్ట్ నగలే అంటే ఇంకా పద మనకు అవసరం లేదు వీళ్ళతో, పది పద లోపలికి వెళ్ళిపోదాం పద అని కమల్ శ్రీకర్ లోపలికి వెళ్ళిపోతారు అనమాట. ఇటుపక్క శ్రీకర్ చక్రధర్ ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటాడు. బైక్ మీద మామయ్య బయటికి వెళ్ళలేదు, ఇంకా ఇంట్లోనే ఉన్నాడని వెయిట్ చేస్తాడనమాట. ఇంతలో అవని ఫోన్ చేస్తుంది. శ్రీకర్ చెప్పింది గుర్తుంది కదా, రాజేశ్వరి పిన్ని చాలా మంచిది, మనం అడిగితే ఎలాంటి సాయమైనా చేస్తుంది, కనుక చెప్పింది చెప్పినట్లు చేయి, ఎలాగైనా మనం ఈ సమస్య నుంచి బయటపడాలంటుంది అవని. అవును వదిన అదే పనిలో ఉన్నాను, ఇప్పుడు చక్రధర్ మావయ్య ఇంటి ఎదురుగానే ఉన్నా, మావయ్య కారు బయటే ఉంది, ఆయన బయటికి వెళ్ళగానే నేను లోపలికి వెళ్తా అంటాడు శ్రీకర్. సరే కాసేపు అయ్యాక చక్రధర్ కారు బయటకు వచ్చి కారులో వెళ్ళిపోతాడు అనమాట.
ఆయన అలాగే వెళ్ళిపోవడం ఆలస్యం శ్రీకర్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి రాగానే శ్రీకర్ని చూసి రాజేశ్వరి పలకరిస్తుంది అనమాట. రా శ్రీకర్, ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా డబ్బు కావాలా, ఎంత పని ఎంత అని అడుగుతుంది. ఏదత్తా నాకు నువ్వు సహాయం చేయాలి, అవని వదిన నీకు అన్నీ చెప్పింది కదా అని అడుగుతాడు శ్రీకర్. చెప్పు నాన్న ఏం కావాలి అంటే, మీరు నా అన్నయ్య పిల్లలు అంటే నా పిల్లలు, ఏం కావాలని అడుగు చేస్తా అంటుంది రాజేశ్వరి. అది కాదు అత్తయ్య, మా కంపెనీలో కావడానికి కారణమైన వాళ్ళతో మామయ్యకి సంబంధం ఉందనిపిస్తుంది. ఒకవేళ అది నిజమైతే అక్షయ్ అన్నయ్య చేత సంతకాలు చేయించుకున్న ఆ ఫైల్ మామయ్య ఇంట్లోనే పెట్టుంటాడు, నాకు ఆ ఫైల్ దొరికితే పోయిందంతా రికవరీ చేసుకునే అవకాశం ఉందని శ్రీకర్ అంటాడనమాట. దాందే ఉంది నాన్న, మీ కుటుంబం బాగుంటే నాకు అదే చాలు. ఆయన ఆయన ముఖ్యమైన బిజినెస్ ఫైల్స్ అన్నీ పైన రూమ్లో ఉన్న షెల్ఫ్లోనే పెడతారు, నీకు కావాల్సిన ఫైల్ తీసుకో అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ చూపిస్తుంది అనమాట. నేను కింద ఉంటాను అంటుంది రాజేశ్వరి. దీంతో ఎవరైనా పల్లవి కానీ ఎవరైనా వస్తే నేను అమెరికా నుంచి వచ్చి పలకరించడానికి వచ్చావని కవర్ చేయి అని చెప్తుంది అనమాట. అక్షయ్ శ్రీకర్ ఆ షెల్ఫ్లో ఉన్న ఒక్కొక్క ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు అనమాట. ఎన్ని ఫైల్స్ ఓపెన్ చేసినా వాళ్ళు వెతుకుతున్న పేపర్లు మాత్రం దొరకవు. ఇంకో పక్క అవని శ్రీకర్ ఏమైనా గుడ్ న్యూస్ చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకోవైపు బయటికి వెళ్ళిన శ్రీధర్ అయ్యో ఒక ఫైల్ మర్చిపోయానంటూ కారు వెనక్కి తిప్పి ఇంటికి వస్తాడనమాట. ఇంకా అలా చక్రధర్ ఇంటికి రాగానే ఆవిడ రాజేశ్వరి గారికి చెమటలు పడతాయి. ఏంటండి ఆఫీస్కి వెళ్తున్నా అన్నారు, వెంటనే వచ్చేసారని అడుగుతుంది. ఏ రాకూడదు, అయినా నువ్వేంటి అంత టెన్షన్ పడుతున్నావు అని చక్రధర్ అడుగుతాడనమాట. ఏం లేదండి, ఇప్పుడే ఏసీ గది నుంచి వచ్చా కదా, ఇక్కడ అంత ఉక్కపోస్తుందని రాజేశ్వరి కవర్ చేస్తుంది. మరి ఫ్యాన్ వేసుకుని కూర్చోవచ్చు కదా అంటే, సరే నేను ఫైల్ మర్చిపోయా అందుకే వచ్చా అంటే పైన ఉన్న గదిలో చక్రధర్ వెళ్తాడనమాట. అయితే శ్రీకర్ ఇంకా మనకు ఫైల్ సరిగేస్తూనే ఉంటాడు. మరి చూద్దాం, చక్రధర్ అయితే శ్రీకర్ని చూడకుండా తప్పించుకుంటాడని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే అవని అక్షయ్ ఇద్దరు ఒకే ఆటోలో ఒకే ఆటోలో కలిసి ఒకే ఇంటర్వ్యూకి వెళ్తారనమాట. అయితే అవని కంటే ముందు అక్షయ్ ఇంటర్వ్యూ అయిపోతుంది. అతనికి లేట్ అవ్వడంతో ఇంటర్వ్యూ చేయరు, అవనీకి లేట్ అవ్వడంతో ఇంటర్వ్యూ చేయరు అనమాట. ఇంకా బయటికి రాగానే ఏమంటే మీకు ఉద్యోగం వచ్చిందని అవని అడుగుతుంది. ఇంతలో ప్యూన్ వచ్చి ఈయన కంపెనీ కొలాప్స్ అవ్వడానికి ఈయన కారణం అని ఉద్యోగం ఇవ్వలేదు మా సార్ అని చెప్తాడు. చూసారా, ఆ రోజు సంతకాలు పెట్టకండి అని తెలియని వాళ్ళు ఎవరో చెప్తే చెప్తే విన్నారా, వినలేదు, వినకుండా పెట్టేశారు. ముందు సంతకాలు పెట్టిన వాళ్ళు ఎవరో కనుక్కోండి, ఇప్పటికైనా మన కంపెనీని నాశనం చేసిన వాళ్ళు ఎవరో కనుక్కోండి అంటే వీళ్ళకి ఫైల్ దొరకలేదు అనమాట. దొరకలేదు కాబట్టి మళ్ళీ వాళ్ళ ఆయన అడుగుతుంది. అంతేనండి, ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరికైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.